నిరపరాధివి. ఇవన్నీ నీ ప్రవర్తనను బట్టి కాదు, దేవుని కుమార్తెవు కుమారుడవు కాబట్టి ఆ టైటిల్స్ ఉన్నందుకు దేవుడు అంటుండు, అరే ఈ ప్రవర్తన నీకు తగదు నాన్న, రాజకుమారుని ప్రవర్తన నేర్చుకో, ఈ చెడు ప్రవర్తన మాను అని ఆ వాడికి ఎట్లా చెప్తాడో దేవుడు మనకు చెప్తున్నాడు. ఇప్పుడు మనం దేవుని నీతియా కాదా? మనం నీతిమంతులమా కాదా? కానీ నీతిమంతుల్లాగా ప్రవర్తిస్తున్నామా? లేదు, నేర్చుకుంటున్నాం. చెడు మాని నీతిమంతుల ప్రవర్తన నేర్చుకుంటున్నాం. గద్ద పిల్ల బాగా ఎగురితేనే గద్దనా? ఎగరడం రాకపోతే గద్ద కాదా? పంద అవుతుందా? అది ఎగరడం వచ్చినా గద్దనే, ఎగరడం రాకపోయినా గద్దనే. కానీ గద్ద పిల్ల కనుక అది ఎగరడము నేర్చుకోవాలి. మనం నీతిమంతులము కనుక నీతిగా జీవించడము నేర్చుకుంటున్నాము. అప్పుడప్పుడు బురదలో పడితే లేచి దులుపుకొని మళ్ళా మనం నడుస్తుంటాము. కానీ అయ్యో నేను నీతిమంతురాలను కాదు, అయ్యో దేవునితో సమాధానం కోల్పోయినాను, నేను నిర్దోషురాలను కాదు దేవుని ఎదుట అని తప్పుడు దానిని నమ్మొద్దు. సాతానుడు చెప్తుంటాడు మన చెవులో. ఇప్పుడు ఈ వాక్యం చెప్తుంది టైంపాస్కు కాదు. ఈ సత్యాలు చెప్తున్నది విని నమ్మి దాని అందు ఆనందించి దేవా నన్ను నీతిమంతురాలుగా చేశావు, నీతిమంతునిగా చేశావు, పరిశుద్ధురాలుగా చేశావు, పరిశుద్ధునిగా చేశావు, నీ ఎదుట నిర్దోషిగా, నీ ఎదుట నిరపరాధిగా నన్ను నిలబెట్టావు, నీకు చాలా వందనాలు. ఇవన్నీ నా ప్రవర్తనను బట్టి కాదు, నీ కనికరమును బట్టి, యేసు ప్రభు శిలువ మరణమును బట్టి అని ఆనందించి నీకు కల్పించిన ఉన్నత స్థితి యేసు ప్రభు శిలువ మరణము ద్వారా నీకు కల్పించిన ఉన్నత స్థితిని విడిచిపోవద్దు, మర్చిపోవద్దు. దాన్ని గట్టిగా పట్టుకొని దాని కొరకు దాని అందు హర్షిస్తూ యేసు ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట్లో విస్తరిస్తూ ఉండాలి. ప్రవర్తన దానంతట అదే వస్తుంది, కానీ ఫస్ట్ ఇది చెయ్యాలి. మీ ప్రవర్తన సరిగ్గా లేనప్పుడు మీ మీదనే మీకు డౌట్ వచ్చి, అయ్యో నేను నీతిమంతురాలను కాదేమో, నేను పరిశుద్ధురాలను కాదేమో, దేవుడు నాతో సమాధానంగా లేడేమో, నేను నిర్దోషి నిరపరాధిగా లేనేమో అనుకోవద్దు. ఈ టైటిల్స్ ఏవి కూడా నీ ప్రవర్తనను బట్టి ఇవ్వలే, యేసుప్రభు కృపను బట్టి ఇచ్చాడు. తీతు 3:5 ఒకసారి చదువుదాము. తీతు 3:5.
దేవుని క్రియల మూలముగా అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక
మనము అసలు మనల్ని ఎట్లా రక్షించాడు దేవుడు ఫస్ట్ తెలుసుకోవాలి. మనమేదో నీతి పనులు చేసినందుకు, మనమేదో నీతిని అనుసరించి చేస్తున్న నీతి క్రియలను బట్టి కాక,
తన కనికరము చొప్పుననే
తన కనికరము చొప్పుననే
పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను
పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను
పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారాను
పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావమును కలుగజేయుట ద్వారాను.
మనలను రక్షించెను.
చూడండి, మనకు నూతన స్వభావం, నూతన జన్మ దేవుడు ఎందుకు ఇచ్చాడు? మంచి పనులు చేసినందుక కాదు. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక, మంచి పనులు చేసినందుకు కాక, ఆయన కనికరము చొప్పుననే పరిశుద్ధాత్ముడు దేవుని స్వభావమునిచ్చి నూతన జన్మనిచ్చి, ఈ దేవుని స్వభావం ఇచ్చినప్పుడే నువ్వు దేవునంతటి నీతిమంతుడవు, నీతిమంతురాలవని, నువ్వు పరిశుద్ధుడవు, పరిశుద్ధురాలవని, నువ్వు నిర్దోషివి, నిరపరాధివి అని ఈ టైటిల్స్ అన్నీ నీకు క్రొత్త జన్మతో ఉచితంగా ఇచ్చాడు దేవుడు. ఇది మీరు మర్చిపోయి నేను చేస్తున్నందుకు అనుకోకూడదు. ఎవరైతే నా క్రియల వలన నేను నిరపరాధిని అంటారో దేవుని ఎదుట, వాళ్ళు క్రీస్తు చనిపోయింది నిష్ప్రయోజనము అంటున్నారు. క్రీస్తు ఎందుకు చనిపోయిండు? నిన్ను నిరపరాధిగా నిలపడానికి. ఎందుకు? నీ ప్రవర్తన ద్వారా నువ్వు ఎప్పుడు నిరపరాధిగా ఉండలేవు దేవుని ఎదుట. ఎంత పెద్ద భక్తులైనా, ఎంతటి పెద్ద భక్తులైనా వాళ్ళ ప్రవర్తనను బట్టి నిరపరాధుల దేవుని ఎదుట? కొంతమంది భక్తులను గుర్తు చేసుకోండి, వాళ్ళు దేవుని ఎదుట వాళ్ళ ప్రవర్తనను బట్టి నిరపరాధులు, నిర్దోషులా కాదు. ఎవ్వరు మనుషులు అట్లా కాదు. యేసు ప్రభు సంపాదించి ఇచ్చింది. నా ప్రవర్తన వలన నేను నిరపరాధినైతాను, నా ప్రవర్తన వలన నేను దోషినైనాను అనుకుంటే, క్రీస్తు దేన్ని ఇవ్వడానికి సిలువ పైన చనిపోయినాడో అది నిష్ప్రయోజనం అన్నాడు. నేను నిన్న ఇంతకుముందు చెప్పాను, నాకు 1000 రూపాయల కొరకు ఆయన ప్రాణం పెట్టిండు అనుకో, అరే నాకు 1000 రూపాయలు ఈజీగా వస్తుంది కదా వేరే దగ్గర నుండి, అనవసరంగా ప్రాణం పెట్టిండు అని అంట. అదే నాకు 1,00,000 కోట్ల కొరకు ఆయన ప్రాణం పెట్టినందుకు 1,00,000 కోట్లు వచ్చినాయి అనుకో, నాకు 1,00,000 కోట్లు తల కింద కాళ్ళు మీద పెట్టి తపస్సు చేసినా రావు కనుక ఆయన ప్రాణత్యాగం చేసి నాకు అది ఇచ్చాడు కనుక నేను చేసుకోలేని దాని కొరకు ఎవరన్నా ప్రాణం పెడితే దానికి విలువ.
నువ్వు దేవుని ఎదుట నిరపరాధిగా ఉండడము అసాధ్యము. ప్రాణం పెట్టి అది సంపాదించి ఇచ్చాడు. నువ్వు దేవుని ఎదుట నిర్దోషిగా ఉండడము అసాధ్యము. ప్రాణం పెట్టి అది సంపాదించి ఇచ్చాడు. నువ్వు దేవుని ఎదుట దేవునంత నీతిమంతుడిగా తీర్చబడుట అసాధ్యము. ప్రాణం పెట్టి అది నీకు సంపాదించి ఇచ్చాడు. నువ్వు దేవునితో సమాధానపడి పరిశుద్ధమైన దేవునితో పాపి అయిన మనుషుడు సమాధానము కలిగి ఉండుట అసాధ్యము. ప్రాణం పెట్టి ఆ సమాధానాన్ని సంపాదించి పరిశుద్ధతను సంపాదించి యేసు ప్రభు ఇచ్చాడు. యేసు ప్రభు దేని దేని కొరకైతే సిలువ మీద ప్రాణం పెట్టి సంపాదించాడో వాటిని ఈ జీవిత కాలంలో కూడా ఎవడు సంపాదించుకోలేడు. కాబట్టి నీ మంచి ప్రవర్తనను బట్టి నాకు ఇది వచ్చింది అనుకోవడం తప్పు, లేదా నీ చెడ్డ ప్రవర్తనను బట్టి అది పోయిందనుకుంటే కూడా తప్పే. మనం యేసు ప్రభువునందు అతిశయించాలా? యేసు ప్రభు సంపాదించి ఇచ్చిన దాని కొరకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు మనం విస్తరించాలి. అవి కొలసి మొదటి అధ్యాయము మనం 19-20 చూసాము. నెక్స్ట్ ఏం చూద్దాము అని చూస్తున్నా. ఇంకొక 10 మినిట్స్లో ఆపాల కనుక మనం ఏమేమైనాము యేసు ప్రభువును శిలువ మరణమును బట్టి చెప్పండి. దేవుని అంతటి నీతి, దేవునితో సమాధానము, పరిశుద్ధులము, నిర్దోషులము, నిరపరాధులము. ఇది ఎప్పుడన్నా పోతుందా? పోగొట్టుకుంటామా? మన మంచి ప్రవర్తనను బట్టి ఇది వచ్చిందా? ఒకవేళ ప్రవర్తన బాగాలేకపోతే పోతుందా? ఇది మనకు ఉన్నందుకు మనం దీనికి తగిన ప్రవర్తనను నేర్చుకుంటున్నాము. ఓకే, రైట్. నెక్స్ట్ చూద్దాము. హీబ్రూస్ చాప్టర్ 10 మనం ఆల్రెడీ ఒకసారి చూసాము, కానీ మరలా చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం. హెబ్రీ 10:10.
యేసుక్రీస్తు యొక్క శరీర ఒక్కసారి అర్పణ చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము.
ఇగో మనం పరిశుద్ధపరచబడ్డాము. ఎట్లా అంటే దేవుని చిత్తమును బట్టి, యేసు ప్రభు ఆయన శరీరమును అర్పించుకొనుట బట్టి మనం పరిశుద్ధులమైనాం. మన ప్రవర్తనను బట్టి మనం పరిశుద్ధులము కాలేదు. ఇంకొక మాట కూడా చూద్దాము. అదే అధ్యాయంలో మీరు 29 చదవండి.
ఉండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు.
అంటే కొంతమంది సువార్తను నమ్మతలే. యేసు ప్రభు మీరు సంపాదించుకోలేనివన్నిటిని సంపాదించి మీకు ఇవ్వడానికి ఆయన శిలువ మరణం పొందాడని చెప్తుంటే కొంతమంది నమ్మట్లే. నమ్మని వారితో చెప్తున్న మాటలు ఇప్పుడు చదవమ్మ బిగ్గరగా.
ఇట్లుండగా దేవుని కుమారుని
కొంతమంది సువార్తను నమ్మని వారు ఏం చేస్తుండ్రంటే దేవుని కుమారుణ్ణి పాదములతో త్రొక్కి,
పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు
చూడు, తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును,
సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనది చేసి
అంతే చాలు. నాకు ఒక్క పాయింట్ కావాలా. మనము పరిశుద్ధపరచబడాలి అని అంటే దానికి సాధనం ఏంటిది? నీ ప్రవర్తననా? యేసు ప్రభు నిబంధన రక్తం. మనుషులు పరిశుద్ధపరచబడ్డారు అంటేనే వాళ్ళ ప్రవర్తనను బట్టి కాదు, ఆయన శిలువ పైన చిందించిన నిబంధన రక్తము, ఆ సాధనను బట్టి మీరు పరిశుద్ధపరచబడుతున్నారు. దీనిని కొంతమంది తిరస్కరిస్తున్నారు, వాళ్ళకు శిక్ష వస్తుంది. మనం తిరస్కరిస్తలేము, కానీ మనం ఒక సత్యం నేర్చుకుంటున్నాము. మనం పరిశుద్ధపరచబడడానికి మన ప్రవర్తన, ఇప్పుడు మంచి ప్రవర్తన ఉంటేనే పరిశుద్ధులమా, లేకపోతే కాదా? పరిశుద్ధత మన మంచి ప్రవర్తనను బట్ట, యేసు ప్రభువు చిందించిన నిబంధన రక్తమును బట్ట. మనం పరిశుద్ధులం కాబట్టి మన ప్రవర్తన నేర్చుకుంటున్నాం పరిశుద్ధులకు తగినట్టుగా. కానీ నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నందుకు నిన్ను పరిశుద్ధులు అంటలేడు. ప్రపంచంలో ఏ క్రైస్తవుడు కూడా పర్ఫెక్ట్గా లేరుగా. అబద్ధాలు మాట్లాడుకోవద్దు. మనం ఆల్రెడీ పరిశుద్ధులము ఆయన నిబంధన రక్తమును బట్టి. కాబట్టి మన పరిశుద్ధులకు తగినట్టు ప్రవర్తనను నేర్చుకుంటున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క లెవెల్లో ఉన్నారు, కానీ పరిశుద్ధులం మాత్రం దేన్ని బట్టి? యేసు ప్రభు శిలువ రక్తమును బట్టి. ఇంకొకటి చూసి మనం ఇది అంటే ముగిద్దాము. 19వ వచనం చదువుదాం, 17 నుంచి చదువుదాం. హెబ్రీ 10:17 నుంచి.
వారి అక్రమములను ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు. ఇది క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహారము ఇకను ఎన్నడూ
ఒక్కసారి 16 నుంచి చదువుదామమ్మా.
ఏలయనగా ఆ దినములైన తరువాత నేను వారితో చెప్పబోవు నిబంధన ఇదే.
ఇదిగో ఈ అంటే ఆ దినములంటే ఆ అంత్య దినాలప్పుడు దేవుడు మనుషులతో చేసే నిబంధన ఇదే. అంటే యేసు ప్రభు శిలువ రక్తము ఇది రెండవ నిబంధన కదా. మనం హెబ్రీ 10నే చూసాము. ఆ మొదటిది తీసేసి రెండవది స్థాపించాడని 9వ వచనంలో చదివినాం మనం. ఈ ఈ ఈ నిబంధన ఏమిటి ఇప్పుడు చదవండి.
నా ధర్మవిధులను వారి హృదయమందుంచి వారి మనస్సు మీద వాటిని రాసుకొందును అని చెప్పిన తరువాత వారి పాపములను
నా ధర్మ విధులను ఇక్కడ చూడు, వారి పాపములను వారి అక్రమములను ఇకను
వారి అక్రమములను ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు.
మీరు వింటున్నారా? ప్రభువు చెప్తున్నాడు. ఆ నిబంధనను బట్టి, సిలువ రక్తమును బట్టి యేసు ప్రభువును ఎంతమంది అయితే నమ్ముతారో ఆ నమ్మిన వారి పాపములను అక్రమములను నేను ఎంత మాత్రమో జ్ఞాపకము చేసుకొనను, క్షమించేసిన వాళ్ళ అంటున్నాడు. మీరు నమ్ముతారా? నమ్మాలి. ఎన్ని పాపాలు కొంతమందితో ఇది ప్రాబ్లం వస్తుంది. ఒకవేళ ఒక వ్యక్తి 40 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత రక్షణ పొందాడు అనుకో, వాడు ఏమని నమ్ముతాడంటే నా 40 సంవత్సరాల పాపమంతా రక్షణ పొందిన దినమున ఒకేసారి 40 సంవత్సరాలది క్షమించేశాడు యేసు ప్రభు. మరి ఇప్పటి నుండి నేను ఒకవేళ పాపం చేస్తే ప్రతి పాపానికి ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతే క్షమించాడు, ఇంకా ఒప్పుకుంటే నాకు క్షమాపణ, ఒప్పుకోకపోతే నరకం అని మళ్ళా కొత్తగా స్టార్ట్ చేస్తాడు వాడు. అంటే నీవు రక్షణ పొందక ముందేమో 40 సంవత్సరాలు ఒకటేసారి క్షమిస్తాడు, వానికి ఏం ప్రాబ్లం లేదు. రక్షణ పొందిన తర్వాత కొత్త సమస్య, ప్రతి పాపము ఒప్పుకుంటేనే క్షమిస్తాడు. ఇది ఇంకా ఘోరంగా అయిపోయింది రక్షణ పొందిన తర్వాత వాని పరిస్థితి. పొందక ముందు అన్ని పాపాలు క్షమించేస్తాడు, పొందిన తర్వాత ఒప్పుకుంటే క్షమిస్తాడు, ఒప్పుకోకపోతే క్షమించాడు, నరకం పోతామని మళ్ళీ కొత్తగా చెప్తుంటారు. లేదు, పాతవి ప్రస్తుతమే మనము చచ్చిపోయే వరకు ప్రతి పాపమును క్షమించి, తూర్పుకు పడమరకి ఎంత దూరమో అంత దూరము దేవుడు తీసివేసి, మన పాపములు మనమే గుర్తుపెట్టుకుంటాము, కానీ ఆయన మాత్రము నేనెన్నటికీ గుర్తు పెట్టుకోను. గుర్తు పెట్టుకోను అంటే అర్థం ఏంటిదంటే దేవునికి మతిమరుపు వచ్చిందన్నట్టు కాదు. కొన్ని కొన్నిసార్లు లేడీస్కు బాగుంటుందండి జ్ఞాపక శక్తి. ఎప్పుడన్నా భర్తతో కొట్లాడిననుకో, వాళ్ళు డేట్లతో చెప్తాడు, 10 ఏళ్ళ క్రితం అప్పుడు ఇట్లా చేసినాము, అప్పుడు ఇట్లా వీడికి ఏం గుర్తుండదు. కానీ వాళ్ళు డేట్తో టైంతో అక్కడ ఇట్లా చేసినాం, ఇక్కడ ఇట్లా చేసినాం, ఇక్కడ వాక్యం గుర్తుండాల. నాకు వాక్యం గుర్తుంటాయి, అవి గుర్తుండవు. కానీ దేవుడు ఇప్పుడు మంచి భార్య ఏం చేస్తుందంటే, మంచి భార్య ఏం చేస్తుందంటే ఆ భర్త చేసిన తప్పులన్నీ గుర్తుంటాయి ఆమెకు, కాకపోతే ఎత్తి మళ్ళా దెప్పి పొడవదు. సరేలే ఇక నేను క్షమించినా అంటే మరలా దాన్ని ఊసు తీసుకురాడు. మళ్ళా తెచ్చిండ్రంటే వీళ్ళు క్షమించలే, ఊకే క్షమించినా అంటారు, టైం వచ్చినప్పుడు మొత్తం తోడుతారు. దేవుడు ఏమంటుండంటే, నేను ఒక్కసారి క్షమించినానని చెప్తే మరలా దాన్ని తోడను, అంతేగా. నేను క్షమించినా అంటే దాన్ని మరల జ్ఞాపకం నేను చేసుకోను, మీకు జ్ఞాపకం చేయాలి. క్షమించేశాను. దేవుడు మన పాపములను అన్నిటినీ క్షమించేశాడు. అడిగితే క్షమిస్తాడని మనం అనుకునేది రాంగ్. రక్షణ పొందినప్పుడే ఈ స్వభావమును తీసి పడేసాడు మనలో నుండి అంటేనే మన పాపం అంతటిని ఆయన క్షమించేశాడు. ఇప్పుడు తప్పిపోయిన కుమారుణ్ణి మళ్ళా తీసుకొస్తాము. వాడు వచ్చి ఒప్పుకున్నంతగా క్షమించిండా తండ్రి? వాడు ఇంకా ఏం అడగకముందే పరిగెత్తుకపోయి ముద్దు పట్టిండా వాని మీద పడి. వాడేం ఒప్పుకోలేదు కదా. దేవుడు కూడా అంతే, నీ పాపములు క్షమించినాడు. ప్రతి పాపము నువ్వు నరకానికి పో అంటే పో. అది ఎందుకును బట్టి క్షమించిండు? నువ్వు ఒప్పుకుంటున్నందుకు కాదు, మరలా ఆయన శిలువ రక్తమును బట్టి. అది ఆయన చేసిన నిబంధన. ఆ దినముల తర్వాత ఆయన చేసిన నిబంధన ఏమిటంటే, వారి పాపములను అతిక్రమములను నేను ఎన్నటికీ జ్ఞాపకము చేసుకోనని ప్రభువు చెబుతున్నాడు అను. ఎప్పుడు జ్ఞాపకం చేసుకోడు. అయితే ఇప్పుడు మనం ఎన్ని నేర్చుకున్నాము?
మనం యేసు ప్రభు ఆయన శిలువ మరణము ద్వారా మనకి ఏమేమి సంపాదించి ఫ్రీగా ఇచ్చేసాడు నమ్మిన వాళ్ళకు. మనం చాలా ఉన్నాయి, కానీ ఈరోజు నేర్చుకున్న ఏమిటి? మనం దేవునంతటి నీతిమంతులము, దేవునితో సమాధానము కలిగి ఉన్నాము, పరిశుద్ధులము, నిర్దోషులము, నిరపరాధులము, పాపమంతా క్షమించబడిన వారు. ఇప్పుడు నరకం పోయే ప్రసక్తి ఉందా? అస్సలు లేదు. Praise the Lord. ఇంకా రేపు వచ్చినప్పుడు ఇంకా చాలా ఉన్నాయి, సండే వస్తే ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఫస్ట్ యేసు ప్రభువు సంపాదించి యేసు ప్రభువును నమ్మిన వారికి ఇవి ఇచ్చేసాడుగా. ఇవి మన ప్రవర్తనను బట్టి కాదు, యేసును నమ్మినందుకు అవి మనకు దొరికిపోయినాయి. ఇవి ఎప్పటికీ మనల్ని విడవవిగా. మన స్థితి చాలా లెవెల్ పెరిగింది. నిజమే, మనల్ని బట్టి కాదు, యేసు ప్రభువును బట్టి. కాబట్టి మన ఎంత ఉన్నత స్థితిలో యేసు ప్రభు మనల్ని నిలబెట్టాడో, ఆయన శిలువ మరణం పునరుత్థానం ద్వారా ఆయన సంపాదించిన ఐశ్వర్యము మనకు ఎంత గొప్పదో తెలుసుకొని దాని అందు రోజు ఆనందిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ఏమై ఉన్నామో ఎరిగి మనకు తగిన ప్రవర్తనను మనము నేర్చుకుందాం అనుదినం. Okay, God bless you all. Thank you.